Karimnagar నగరపాలక సంస్థలో నేడు మున్సిపల్ కార్మికులకు ముందస్తు ఆరోగ్య పరీక్షలు, కార్మికులకు సామాజిక సెక్యూరిటీ కవరేజ్ కార్యక్రమాన్ని నేడు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, నగర mayor Sunil Rao, municipal commissioner Chahat బాజ్పేయితో కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. Swachhata Hi Seva two thousand twenty four Safai Suraksha Shivir కార్యక్రమాలు ఈ నెల పదిహేడవ తారీఖు నుంచి వచ్చే నెల రెండో తారీఖు వరకు కొనసాగనున్నాయి. ఈ సందర్భంగా నేడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. జిల్లా వైద్యాధికారి పర్యవేక్షణలో పలు ప్రైవేటు ఆసుపత్రుల సౌజన్యంతో వైద్య శిబిరాన్ని నగరపాలక సంస్థలు ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. అనంతరం మున్సిపల్ కార్మికులకు వైద్యులు వైద్య పరీక్షలు నిర్వహించారు. వైద్య శిబిరంలో రక్త పరీక్షలతో పాటు బీపీ, షుగర్ మరియు కంటి పరీక్షలు చేయనున్నారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డులో పేర్లు నమోదు కాకుంటే పేర్లు నమోదు చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించారు. అదేవిధంగా కొన్ని వ్యాధుల నివారణకు మందులు అందించే విధంగా స్థానిక శిబిరంలో మందులను కూడా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి మాట్లాడుతూ మున్సిపల్ కార్మికుల కృషి వల్లనే నగరం పరిశుభ్రంగా ఉంటుందని, కరోనా లాంటి విపత్తులు సంభవించినప్పుడు కూడా వారు ధైర్యంతో పారిశుద్ధ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారని కొనియాడారు.
ఎప్పుడెప్పుడు పీరియడిక్గా ఏర్పాటు చేసుకోవాలనేది నేను విజ్ఞప్తి చేస్తున్నాము. మా డిఎంహెచ్ఓ గారు కూడా ఉన్నారు. సో దీంతో పాటు ముఖ్యంగా వర్కర్స్ అందరిలో ఒక చిన్న నాకు కనపడేది ఏంటంటే కంటి పరీక్ష చేయలేకపోతున్నాము. సో ఆ క్యాటరాక్ట్ అనేది డెవలప్ అవుతుంది. చాలామందికి అద్దాలు కానీ ఈ సర్జరీ కావాల్సిన కూడా వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళు అసలు వెళ్తలేదు, డాక్టర్ దగ్గరికి చేస్తలేదు. కాబట్టి మేము ఇప్పటి నుంచి ఒక సర్వే చేసుకుంటూ కంటి పరీక్షలు చేసుకుంటూ ఈ క్యాటరాక్ట్ సర్జరీ ఏమైనా ఉంటే మన ప్రభుత్వం ఆసుపత్రిలో చేసే విధంగా చూస్తాము. మహిళల ప్రత్యేకంగా నా విజ్ఞప్తి ఏంటంటే ప్రతి మంగళవారం, ప్రతి గురువారం మనకి ఆరోగ్య మహిళా క్లినిక్లు ఉంటుంది. ఈరోజు ఇక్కడ మెడికల్ ఆఫీసర్ గారు కూడా అటెండ్ అవుతున్నారు. సో అంగన్వాడీ స్థాయిలో ముఖ్యంగా ఊర్లో ఉన్న మహిళలు కానీ ఈ సిటీలో ఉన్న మహిళలు అందరూ వచ్చి కూడా పాల్గొంటున్నారు. అక్కడికి అక్కడ మన మెడికల్ ఆఫీసర్ గారు వచ్చి అందరు డీటెయిల్స్ తీసుకొని వాళ్ళకి కొన్ని రకాల పరీక్షలు చేస్తున్నారు. సో మహిళలు ప్రత్యేకంగా ఏంటంటే మూడు నెలలు ఒక్కసారి అయినా ఫుల్ హెల్త్ చెకప్ చేయాలి.
గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, karimnagar నగరపాలక సంస్థకు మరి మా గత నాలుగున్నర సంవత్సరాల్లో చాలా కార్యక్రమాలు సఫాయి కార్మికుల రక్షణ కోసం తీసుకోవడం జరిగింది మేడం. మేము వచ్చిన తర్వాత కొత్తగా అనేక కార్యక్రమాలు తీసుకొని ఈ సఫాయి కార్మికుల రక్షణ చర్యలు తీసుకోవాలనే ఆలోచనతోటి కొత్త వెహికల్స్ ప్రొక్యూర్ చేయడం కావచ్చు, మరి కొత్తగా క్లీనింగ్ క్లీనింగ్ మిషన్స్ కొనుక్కోవడం కావచ్చు, కొత్తగా జెట్టింగ్ మిషన్స్ కొనుక్కోవడం కావచ్చు. మన సఫాయి కార్మికులకు ప్రతి నెల మొదటి వారం లోపల రెండో మూడో తారీఖు లోపల మరి వారికి జీతాలు చెల్లించుకుంటూ, మరి వారికి ఎక్కడ ఇబ్బంది జరిగినా కూడా వారికి అన్ని వేళ ఆదుకుంటూ, మరి వారికి ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకునే కార్యక్రమం చేసినాం కాబట్టి కేంద్ర ప్రభుత్వం ద్వారా కూడా నగరపాలక సంస్థ గుర్తింపు రావడం జరిగింది. గతంలో సఫాయి మిత్ర సురక్ష ఛాలెంజ్ కాంపిటీషన్ పెట్టినప్పుడు దేశ స్థాయిలో రెండో బహుమతి మన karimnagar నగరపాలక సంస్థకు వచ్చింది మేడం. నాలుగు కోట్ల రూపాయల ప్రైజ్ మనీ కూడా మనం తీసుకున్నాం. ఒక నాలుగు వేల రూపాయలు నాలుగు కోట్ల రూపాయల ప్రైజ్ మనీ కూడా క్యాష్ ప్రైజ్ తీసుకొని ఆ నాలుగు కోట్ల క్యాష్ ప్రైజ్ని కూడా ఈ శానిటేషన్ వింగ్ కోసం మాత్రమే ఖర్చు చేయడం జరిగింది మేడం. ఇంకా కూడా దానిలో ఒక కోటి నలభై లక్షలు ఉంటే కూడా మొన్న కూడా మన కౌన్సిల్ రిజల్యూషన్ చేసుకొని కొత్త ట్రాక్టర్స్, శానిటేషన్ ట్రాక్టర్స్ పాతబడ్డాయి కాబట్టి రెండు వేల పదిహేడు రెండు వేల ఏడులో ఉన్న ట్రాక్టర్స్ కాబట్టి వాటి స్థానంలో కొత్తగా కొనాలని చెప్పేసి అని ముప్పై ఎనిమిది ట్రాక్టర్లు కొత్తగా కొనాలి.